لكم عندي خزائن الله ولا أعلم الغيب ولا أقول لكم إني ملك إن أتبع إلا ما يوحى إلي. قل هل يستوي الأعمى والبصير أفلا تتفكرون. وأنذر به الذين يخافون أن يحشروا إلى ربهم ليس لهم من دونه ولي ولا شفيع لعلهم يتقون. ولا تطرد الذين يدعون ربهم بالغداة والعشي يريدون وجهه ما عليك من حسابهم من شيء وما من حسابك عليهم من شيء فتطردهم فتكون من الظالمين. صدق الله العظيم. సమస్త ప్రశంసలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి శోభిస్తాయి. అల్లాహ్ తబారక వ తఆలా మనందరికీ సలాతుల్ ఫజ్ర్ జమాత్తో సలిపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించారు. అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ తబారక వ తఆలా మనందరికీ సలాతుల్ ఫజ్ర్ స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, సూర్య అన్ఆమ్లోని వాక్యాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా ఉపదేశిస్తున్నారు. కుల్ కుల్ లా అఖూలు లకుం ఇంది ఖజాయినుల్లాహ్. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఈ విధంగా చెప్పేయండి, మీరు ఈ విధంగా చెప్పేయండి. లా అఖూలు లకుం ఇంది ఖజాయినుల్లాహ్, నా దగ్గర అల్లాహ్ తబారక వ తఆలా యొక్క ఖజానాలు నా దగ్గర ఉన్నాయని మీకు చెప్పడం లేదు అని అనండి. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అల్లాహ్ యొక్క ఖజానాలు అల్లాహ్ యొక్క ఖజానాలు నా వద్ద లేవు అని మీరు చెప్పేసండి. వలా ఆలముల్ గైబ్, నాకు అగోచర జ్ఞానము లేదు అని చెప్పేయండి. వలా అఖూలు లకుం ఇన్నీ మలక్, నేను ఇలా కూడా చెప్పడం లేదు నేను దైవదూతనని, నేను దైవదూతనని కూడా మీకు చెప్పటం లేదు. ఇన్ అత్తబిఉ ఇల్లా మా యూహా ఇలయ్య, ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దైవవాణి ద్వారా నాకు వినిపిస్తున్నాడో దానిపైన మాత్రమే నాకు ఆచరించమని, దాని గురించి మాత్రమే నాకు బోధించమని ఆదేశించడమైనది. ఖుల్ హల్ యస్తవిల్ అమా వల్ బసీర్, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఇలా కూడా చెప్పేసేయండి, ఖుల్ హల్ యస్తవిల్ అమా వల్ బసీర్, కనులతో చూసేవారు కళ్ళు లేనివారు సమానమా అని కూడా మీరు ప్రశ్నించండి. అఫలా తతఫక్కరూన్, మీరు అర్థం చేసుకోరా, బొత్తిగా మీరు అర్థం చేసుకోరా. వఅన్దిరు బిహిల్లదీన యఖాఫూన అన్ యుహ్షరూ ఇలా రబ్బిహిం లైస లహుం మిన్ దూనిహి వలియ్యున్ వలా షఫీఉన్ లఅల్లహుం యత్తఖూన్. వఅన్దిర్ బిహిల్లదీన యఖాఫూన అన్ యుహ్షరూ ఇలా రబ్బిహిం, అల్లాహ్ తబారక వ తఆలా వద్ద హాజరయ్యేటువంటి సందర్భం చూశారు ఎలా ఉంటుందో, అల్లాహ్ తాలా తప్ప ఏ సహాయము చేసేవారు లేనప్పుడు, అల్లాహ్ తబారక తాలా యొక్క సహాయము తప్ప ఇంకెవ్వరి సహాయము లభించనప్పుడు, అదేవిధంగా ఎవరు ఎవరికి సిఫారసు చేయలేనప్పుడు ఆయన ముందు హాజరు కావాల్సినది ఉంది అని వారికి బోధించండి ఓ ప్రవక్త. వలియున్ వలా షఫీయున్ లఅల్లహుం యత్తఖూన్ ఇలా రబ్బిహిం లైస లహుం మిన్ దూనిహి వలియున్ వలా షఫీయున్ లఅల్లహుం యత్తఖూన్. ఆయన సహాయము తప్ప ఇంకెవ్వరి సహాయము అక్కడ లభించదు. ఆయన తప్ప మరెవరు కూడా మరెవ్వరు కూడా ఆ రోజు ముందుకొచ్చి కాపాడే నాథుడు లేరు. అదేవిధంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా ఉపదేశిస్తున్నారు, ఎవరు ఎవరికి సిఫారసు చేసే చేయలేనటువంటి సందర్భం. అల్లాహు అక్బర్. సోదరులారా, కేవలం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ ఆదేశముతోనే సిఫారసు చేస్తారు తప్ప అల్లాహ్ ఆదేశించకపోతే ఆ రోజు సిఫారసు చేసే స్థాయి ఎవరిది కూడా కాదు. అల్లాహ్ తఆలా అంటున్నారు, వలా తతురిదిల్లజీన యదూన రబ్బహుం బిల్ గదాతి వల్ అషీ.
ఉదయము సాయంత్రము వలా తత్రుదిల్లజీన యద్ఊన రబ్బహుం బిల్ గదాతి వల్ అషీ, ఉదయము సాయంత్రము నీ ప్రభువుని ఆరాధించేవారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క నామము స్మరించేవారు, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ సహాబాలను మా ఈ సహాబాలను నీ వద్ద నీ వద్ద నుంచి వారిని తొలగించేటువంటి అధికారం నీ పైన లేదు, వారికి కూడా నీ పైన అధికారం లేదు. మిన్ హిసాబిహిం మిన్ షైఇన్ వమా మిన్ హిసాబిక అలైహిం మిన్ షైఇన్ ఫతత్రుదహుం ఫతకూన మినజ్ జాలిమీన్. అయినప్పటికీ కూడా నీ చుట్టుపక్కల కూర్చున్నటువంటి సహాబాలను, నాలాసులను ఒకవేళ నువ్వు బయటికి పంపిస్తే నీవు కూడా నీవు కూడా దుర్మార్గుల జాబితాలో చేరిపోతావు అని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ హెచ్చరిస్తున్నారు. సోదరులారా, ఈ వాక్యాల విశ్లేషణ చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మొదటి వాక్యం కుల్ లా అఖూలు లకుమ్ ఇంది ఖజాయినుల్లాహ్, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, భూమి ఆకాశాల ఖజానాలన్నీ కేవలం అల్లాహ్ వద్దనే ఉన్నాయి. అల్లాహ్ తబారక తఆలా తప్ప ఇంకెవరి దగ్గర కూడా ఆ ఖజానాలు లేవు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు ప్రకటించేసేయండి, నా దగ్గర అల్లాహ్ యొక్క ఖజానాలు లేవు. అలాగే వలా ఆలముల్ గైబ్, నాకు అగోచర జ్ఞానం లేదు అని మీరు ప్రకటించండి. సోదరులారా, ఈరోజు ఈరోజు కొన్ని వందల కొన్ని వేల లక్షల మంది వాదించడానికి వచ్చేస్తారు. దైవ ప్రవక్త మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అగోచర జ్ఞానం ఉంది, దీనిపైన దీనిపైన యుద్ధాలు జరుగుతున్నాయి ఉంది అని అసలు అల్లాహ్ తబారక తఆలా స్వయంగా చెప్పేశారు. వలా ఆలముల్ గైబ్, ఓ నా ప్రవక్త అగోచర జ్ఞానం నా వద్ద లేదు అని మీరు చెప్పండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఖురాన్ గ్రంథంలో అనేక వాక్యాలు ధృవీకరిస్తున్నాయి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అగోచర జ్ఞానం లేదు. అల్లాహ్ తబారక తఆలా వారికి తెలియపరిస్తే తప్ప ఏ విషయం కూడా వారికి తెలియదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, వఇన్ కుంత మిన్ ఖబ్లిహి లమినల్ గాఫిలీన్. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీకంటే పూర్వం వచ్చినటువంటి ప్రవక్తల గురించి మీకు చెప్పిన తర్వాతనే మీకు తెలిసింది. అదేవిధంగా ఆదం అలైహిస్సలాం వారు ఎలా సృష్టించబడ్డారు, జన్నత్ ఎలాగా, జహన్నం ఎలాగా, ఈ ప్రపంచం ఎలా ఉనికిలోకి వచ్చింది, ఏదైనా కానీ మేము మీకు వివరించినంత వరకు మీకంటే వచ్చి ముందు వచ్చినటువంటి ప్రవక్తల గురించి కానీ, మీ గ్రంథం కంటే ముందు అవతరింపబడిన దైవ గ్రంథాల గురించి కానీ మీకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరచక ముందు మీకేమీ తెలియదు. వైకుంత మిన్ ఖబ్లిహి లమినల్ గాఫిలీన్ అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాన్ని చాలా చోట్ల చర్చించారు. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వలా గైబ్. నువ్వు చెప్పే ఓ ప్రవక్త, అగోచర జ్ఞానం నా వద్ద లేదు అని చెప్పేసి, వలా అఖూలు లకుమ్ ఇన్నీ మలకున్, నేను దైవదూతనే కూడా కాదు, కేవలం సామాన్య మానవుణ్ణి, మీలో నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను ఎన్నుకున్నారు, నేను మానవ మాత్రుణ్ణి, నేను దైవదూతనే కాదు అని చెప్పేసి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ప్రకటించమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశించడం జరిగింది. ఇన్ అత్తబిఉ ఇల్లా మా యూహా ఇలయ్య ఖుల్ హల్ యస్త ఇన్ అత్తబిఉ ఇల్లా మా యూహా ఇలయ్య, కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నా పైన ఏ గ్రంథమైతే అవతరింప చేశాడో దైవవాణి ద్వారా, వహీ ద్వారా, దీని గురించి మాత్రమే నేను మాట్లాడతా. వహీ అనేది దీనిపైన ఆచరించమని నాకు ఆదేశించడం జరిగింది. ఇది ఖురాన్ గ్రంథాన్ని నేను ఆచరిస్తాను, ఆచరించమని చెప్పేసి నేను ఇతరులకు బోధిస్తాను. ఇదే నేను అల్లాహ్ యొక్క ఆదేశం. ఖుల్ హల్ యస్తవిల్ అమా వల్ బసీర్, కళ్ళుండి చూసేవారు కన్నులు లేనివారు సమానమా? కాదు కదా. ఆ విషయం చెప్పండి ఓ ప్రవక్త అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియపరచడం జరిగింది. అల్లాహ్ తఆలా అంటున్నారు, వఅన్జిర్ బిహిల్లజీన యఖాఫూన అన్ యుహ్షరు ఇలా రబ్బిహిం. ఆ రోజు ఆ రోజు ఒకనొక రోజు మనందరి జీవితాల్లో ఆ రోజు వస్తుంది సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు ఒంటరిగా నిలబడాలి. కేవలం ఆయన సహాయము తప్ప ఎవ్వరి సహాయము లభించదు. అల్లాహ్ ఆదేశిస్తే తప్ప దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సిఫార్సు చేయలేరు. అల్లాహ్ ఆదేశించాలి. కేవలం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సజ్దాలోకి వెళ్ళినప్పుడు అల్లాహ్ తబారక్ తఆలా ఇర్ఫఊ రాసుకము, నా ప్రవక్త ఎందుకు మీరు సజ్దా చేస్తున్నారు? ఇది సజ్దా చేసేటువంటి ప్రదేశం కాదు. ఇహలోకంలో మీరు సజ్దాలు చేసేసారు, ఇక్కడ సజ్దాలు అవసరం లేదు అని అన్నప్పుడు, ఓ అల్లాహ్ నా ఉమ్మతి అల్లాహ్, ఓ అల్లాహ్ నా అనుచర సమాజం అల్లాహ్, ఓ అల్లాహ్ నా అనుచర సమాజం. విశ్వాసం ఉండి కూడా వారు చేసిన ఆచరణల వల్ల కొంతమంది కొంతమంది కాదు చాలామంది, అల్లాహు అక్బర్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ సమూహంలో మన పేరు ఉండకుండా కాపాడాలి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. సోదరులారా, మరి ఆ రోజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సిఫార్సు చేయమని ఆదేశిస్తేనే సిఫార్సు చేయడం జరుగుతుంది. అలాంటి రోజు గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దాసులకు భయపెడుతున్నాడు. లఅల్లహుం యత్తఖూన్, మీరు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి భయపడే వారైతే ఆ రోజుని విశ్వసించండి. అదేవిధంగా చివరి వాక్యం ఏదైతే ఉందో, వలా తత్రుదిల్లజీన యద్ఊన రబ్బహుం బిల్గదాతి వల్ అషీ. అల్లాహు అక్బర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన ఆదిలో తొలి కాలంలో ఎవరైతే ఇస్లాం స్వీకరించారో హజ్రతే బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు, హజ్రతే ఖబ్బాబ్ ఇబ్న్ అరద్ రజియల్లాహు తఆలా అన్హు, హజ్రతే సాలిమ్ ఇబ్న్ అబీ మౌలా రజియల్లాహు తఆలా అన్హు వారు ఇలాంటి నిస్సహాయులు, ఇలాంటి ఇలాంటి పేదవారు, నిరుపేదలు ఇస్లాం స్వీకరించినప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చుట్టూ సహాబాలు ఎప్పుడు చూసినా గుమిగూడి ఉండేవారు. చూడండి, సమాజంలోని ధనవంతులు వచ్చారు, సమాజంలోని అయ్యగారులు వచ్చారు, దొరలు వచ్చారు. దొరలు వచ్చి, ఓ ప్రవక్త, ఓ ప్రవక్త, మీ చుట్టూ మూగి ఉన్న ఈ దరిద్రుల్ని పక్కన పెట్టేసింది అన్నారు. నౌజ్ బిల్లా వలియాజు బిల్లా, అల్లాహ్ క్షమించుగాక. మీ పక్కన మూగి ఉన్నటువంటి ఈ నిరుపేదల్ని, ఈ అభాగ్యుల్ని మీరు పక్కన పెట్టేస్తే మేము మీతో మాట్లాడతాం, మీతో చర్చిస్తాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వెంటనే ఈ వాక్యాన్ని అవతరణ చేశాడు. వలా తత్రుదిల్లజీన యదఊన రబ్బహుం బిల్ గదాతి వల్ అషీ. ఉదయము సాయంత్రము, ఉదయము సాయంత్రము ఫజర్ నమాజ్ నుంచి ఇషా నమాజ్ వరకు కూడా దైనందిక కార్యక్రమాలు చేస్తూనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని స్మరిస్తూ, అల్లాహ్ని నిత్యము అనునిత్యము అల్లాహ్ని స్మరిస్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని రేపు మరణాంతర జీవితంలో పరలోకంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని కనులారా చూసేటువంటి ఎవరైతే విశ్వాసం కలిగి ఉన్నారో, యురీదూన వజ్హ, వజ్హ వజ్హ అంటే ఒక రూపం, అల్లాహ్ యొక్క రూపాన్ని చూడదలిచిన వారు. అల్లాహు అక్బర్. సోదరులారా, ఆ రోజు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నతులో జన్నతులో ప్రవేశం ఇచ్చిన తర్వాత, జన్నత్లోని సకల అనుగ్రహాలు కల్పించిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటాడు, ఓ నా దాసులారా, మీకు ఈరోజు ఇంకా ఎక్కువ ఏదైతే ఇంతవరకు మీకు లభించలేదో అది మీకు లభించబోతుంది అని అన్నప్పుడు వారంటారు, ఓ అల్లాహ్, మేము మాకు ఎలాంటి లోటు ఇక్కడ లేదు కదా, మాకు ఇంకా ఎక్కువ ఇది జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఫయక్షఫుల్ హిజాబ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన ముందు ఉన్న పరదాని తొలగించేసి అల్లాహ్ ప్రత్యక్షమైనప్పుడు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని కనులారా చూసినప్పుడు, అల్లాహు అక్బర్, చూడకుండా విశ్వసించిన వాళ్ళు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని చూడకుండా విశ్వసించిన వాళ్ళు ఆ రోజు చూసి అది దాన్ని వర్ణించలేము సోదరులారా. మన దగ్గర మాటలు లేవు ఆ రోజు సందర్భం, అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుందనేది. అలాగా ఆ విధంగా విశ్వాసం కలిగి ఉదయం సాయంత్రము సృష్టికర్తని ఆరాధించి స్మరించేటువంటి నీ సహాబాలు, నా దాసులు, వారిని వారి నుంచి వారిని నీ నుంచి తొలగించడానికి వీల్లేదు ప్రవక్త. చూసారా, వాళ్ళు దొరలు, ధనవంతులు, కుబేరులు, లేకపోతే సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళు, వాళ్ళు వచ్చి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ నిరుపేదలు ఎందుకు కూర్చుంటారు మీ పక్కన, అభాగ్యులు ఎందుకు కూర్చుంటారు మీ పక్కన? వారి శరీరం పైన సరైన దుస్తులు లేవు, లేకపోతేనేమో వారికి మేము మేము ఇచ్చేటువంటి శిక్షల వల్ల, చూసారా, దొరలు ఇచ్చిన శిక్షల వల్ల వారి శరీరాల్లో గాయాలు, ఆ గాయాల నుంచి రక్తము చీము, వాటికి కట్లు కట్టినప్పుడు సహాబాలు అల్లాహు అక్బర్ ఆ విధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పక్కన కూర్చున్నటువంటి నిరుపేద సహాబాల గురించి వాళ్ళు అవాకులు చవాకులు పేలినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని హెచ్చరిస్తున్నాడు. ఓ ప్రవక్త, నిజానికి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అపారంగా సహాబాలతో ప్రేమించేవారే, కానీ కానీ బహుశా నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీ మీరు ఈ దొరల మాటలు విని, ఈ ధనవంతుల మాటలు విని కాసేపైనా మీ నుంచి వారిని, మీ సహాబాలని దూరం చేస్తే కనుక మీ సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క ఆగ్రహానికి పాత్రులవుతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. సోదరులారా, మరి ఆ ఎప్పుడైతే వారు వచ్చి ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందు డిమాండ్ చేశారో అప్పుడు షానే నుజూల్ అంటారు. వాక్యం యొక్క అవతరించ వాక్యం అవతరింపబడ్డానికి గల కారణం ఏదైతే ఉందో అది సహాబాల గురించి. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాల ద్వారా ఏదైతే జ్ఞానాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించాడో దీనిపైన ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిత్యము ఖురాన్ గ్రంథాన్ని చదువుతూ, నిత్యము ప్రామాణిక హదీసులు కూడా పఠిస్తూ వీటిపైన ఆచరణ చేసి ఇహపరలోకాల సాఫల్యాన్ని పొందేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.